యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపల్ కమిషనర్ రామానుజులరెడ్డి తీరుపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పట్టణంలో ప్రజా సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతిపత్రం ఇచ్చేందుకు పురపాలక సంఘం కార్యాలయానికి వెళ్లిన స్థానిక ప్రజలపై కమిషనర్ రామానుజులరెడ్డి దురుసుగా వ్యవహరించారన్నారు. గత కొన్ని నెలలుగా ఎన్నికల కోడ్ నేపథ్యంలో ప్రజా సమస్యలు పరిష్కారానికి నోచుకోలేదని, వాటిపై దృష్టి పెట్టాలని కోరగా కమిషనర్ ప్రజలపై ఇలా దురుసుగా మాట్లాడడం మంచిది కాదని కాంగ్రెస్ నాయకులు చెల్లగురుగుల రఘుబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి అధికారులతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని వెంటనే కమిషనర్పై చర్యలు తీసుకోవాలని కోరారు.
నేడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న సేవల్లో భాగంగా ప్రజాపాలనలో గృహజ్యోతి పథకము మరియు గ్యాసు సబ్సిడీ పథకము మరి ఇలాంటి ఎన్నో ఇచ్చి ప్రభుత్వం ప్రజలను చేరదీసి అభివృద్ధి బాటలో నడిపిస్తుంది. అందులో భాగంగా కొంతమంది ప్రజలకు జీరో బిల్లు, గృహజ్యోతి కింద జీరో బిల్లు రావట్లేదు మరియు గ్యాస్ సబ్సిడీ కింద డబ్బులు కట్ కావట్లేదు అనే ఉద్దేశంతో ప్రజలు కొన్ని మున్సిపల్లో ప్రజాపాలన అధికారి, పట్టణ అధికారి, కమిషనర్ గారు వాళ్ళు అప్లికేషన్లు ఫిలప్ చేయడంలో కానీ అప్లికేషన్లు కంప్యూటర్లో ఎక్కడ ఎక్కియడంలో కొన్ని పొరపాట్లు జరగ జరగడం వల్ల కొంతమంది లబ్ధిదారులుగా కాకుండా బిల్లు కట్టాల్సి వస్తుంది. కొంతమంది లబ్ధిదారులు కాకుండా వాళ్ళకి సబ్సిడీ రావట్లేదు, కరెంటు బిల్లు జీరో రావట్లేదు అనే ఉద్దేశంతో ప్రజలు మున్సిపల్ ఆఫీస్కి వస్తే, గత ఎన్నికల ముందు మున్సిపల్ ఆఫీస్కి వస్తే కోడ్ ఉందనే ఉద్దేశంతో వాళ్ళని పంపించడం జరిగింది. కోడ్ నిన్న మొన్న అయిపోయింది. ఇప్పుడు ప్రజలు వచ్చి కమిషనర్ గారు మరియు ప్రజాపాలన అధికారిగా పట్టణంలో అందరూ వచ్చి కమిషనర్ గారిని అడిగితే కమిషనర్ గారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ప్రజలకు సరియైన సమాధానం చెప్పకుండా నా దగ్గర వస్తలేదు, నా దగ్గరికి ఎందుకు వస్తారు, ఆ ఇన్వర్ట్లో అప్లికేషన్లు పడేసిపోండి అని ప్రభుత్వాన్ని అబాసు పాలు చేస్తుండ్రు. కాబట్టి ఇలాంటి కమిషనర్ను చర్యలు తీసుకోవాలని, అలాగే మరియు ఈ యొక్క ప్రజాపాలన అధికారిని వేరే కొత్త వారిని నియమించాలని, మరియు ఈ లబ్ధిదారులకు గృహజ్యోతి పథకం కింద ఎంతమంది అప్లై చేసుకున్నారో వారందరికీ రెండు వందల యూనిట్ల కింద తక్కువ వచ్చే వారందరికీ బిల్లు మాఫీ చేయాలని, మరియు అలాగే గ్యాస్ సబ్సిడీ అందరికీ లబ్ధి పొందేటట్టు చూడాలనే ఉద్దేశంతో ఇక్కడ అప్లికేషన్ ఇస్తానికి వస్తే వాళ్ళు ఇన్వర్ట్లో ఇచ్చిపోండి, నాకేం సంబంధం లేదు, నాకేమైనా వస్తే చెప్తాపో మీరని నిర్లక్ష్యంగా సమాధానం చెప్తూ పా పబ్లిక్ను నిర్లక్ష్యంగా పబ్లిక్తో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. అలాంటి అధికారి వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి అలాంటి అధికారిని వెంటనే మార్చాలని రేపు మాపో మేము కలెక్టర్ గారిని కోరడం జరుగుతుంది. ఇలాంటి అధికారి ఉండడం వల్లనే ప్రభుత్వానికి ఎన్నో ప్రభు పథకాలు, ప్రజలకు ఎన్నో పథకాలు ఇస్తున్నా అవి ప్రజల దగ్గరికి చేరడం లేదు. కావున ఈ నిర్లక్ష్యం ఇంతమంది రాకపోవడానికి కూడా కారణం ఈ యొక్క రామానుజరెడ్డి కమిషనరే. ఎందుకంటే ఆయన ఇచ్చిన అప్లికేషన్లు సరిగా పట్టించుకోకుండా, సరిగా ఉద్యోగులకు చెప్పకుండా అవి ఎక్కడ పడితే అక్కడ పడేసి వాళ్లకు రాకుండా అయిపోయింది. కాబట్టి వీటి మీద విచారణ చేపట్టి వారి అప్లై చేసిన ప్రతి ప్రతి అందరికీ గృహ గృహజ్యోతి పథకం వర్తించేటట్టు మరియు సబ్సిడీ వర్తించేటట్టు చూడాలని కోరుతున్నాం.